ఈరోజు లింగాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న దిగువపల్లి గ్రామంలో ఊరు బయట పొలాల్లో ఈ అరటి తోటలో ఒక మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఆ చనిపోయిన వ్యక్తి పేరు గంగిరెడ్డి, ఏజ్ అబౌట్ 71 ఇయర్స్, వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. ఈ అరటి తోటలో అతను ఎవరో చంపి పడేసినట్లుగా తెలుస్తున్నది. కాబట్టి వాళ్ళ బంధువులతో కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసి బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం పంపిస్తాం. ఆ తర్వాత ఎవరు చంపారని చెప్పి నిజాలు కనుక్కొని వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం. అనుమానం అయితే ఇంతవరకు మనకి ఎవరు లేదు, ఇంకా కంప్లైంట్ రాలేదు. కంప్లైంట్ ఇస్తే దాని ప్రకారం యాక్ట్ చేస్తాం. ఇంతవరకు మన దగ్గర, మన దృష్టికి అయితే, పోలీస్ దృష్టికి అయితే ఎక్కడ ఏం రాలేదు, ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ తీసుకొని దర్యాప్తు చేస్తాం.
నమస్కారం సార్, మాది దిగువపల్లి గ్రామం, లింగాల మండలం. మా నాన్న పొద్దున్నే 7 గంటలకు తోట దగ్గరికి వస్తానని నేను ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే దారి మధ్యలో ఉన్నాడు. తోటలోకి పోయిన తర్వాత నేను ఫోన్ చేస్తాను ఆయన అన్నాడు. తోటలోకి వచ్చి 7:20కి నాకు ఫోన్ చేసినాడు. మోటార్లు ఆడుతాడు, ఇబ్బంది లేదు, బాగా నేను రావాలంటే వద్దులే, ఇబ్బంది పని లేదు, కూలోళ్ళు ఏం రాలేదు, నేను కూడా టిఫిన్కి ఇంటికి పోతాను అని చెప్పాడు. చెప్పి మా అమ్మకు ఆరోగ్యం బాగాలేక కర్నూలులో క్యాన్సర్ సంబంధించి ట్రీట్మెంట్ తీసుకుంటాడు. దానికి సంబంధించి రిపోర్ట్ వచ్చినా కనుక్కొనైనా రేపు కర్నూలు పోదామన్నాడు. సర్లే కనుక్కుంటాలే అని నేను 10:30 11 గంటలకు రిపోర్ట్ వచ్చినాయో కనుక్కుంటే రాలేదు సార్, రేపు సాయంత్రం వస్తాయి మీ రిపోర్టు అన్నారు. అంతే పండగ పోయిన తర్వాత వస్తాం సార్ కర్నూలు కంటే రాలే అన్నారు. ఆ విషయం నేను 12, 12:30కు మా నాన్నకు ఫోన్ చేస్తే పని చేయలేదు. సరే మామూలుగా అయితే ఊర్లో ఇంట్లో ఉంటే ఫోన్ పని చేయదు. సరే ఇంట్లో ఉండి పనుకున్నాడులే ఎండపొద్దున సాయంకాలం మాట్లాడతానులే అనుకొని నేను గమ్మన అయిపోయి భోజనం చేసుకొని ఇంటి దగ్గర ఉంటే 1:20కి మా అమ్మ ఫోన్ చేసింది నాకు వేరే పిల్లంతో, నాయన రాలేదంటే. నేను మళ్ళీ ఫోన్ చేస్తే పని చేయలేదు. సరేలే మళ్ళీ అదే నేను మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేసి, మా నేను పోతానంటే తోట దగ్గర పోయి నేను చూసుకొని వస్తాను, నువ్వు అన్నం తిని పనుకోమా అని చెప్పేసి చెప్పి విషయం చెప్పి ఆమెకు చెప్పి నేను 1:20కి పులివెందుల నుంచి బయలుదేరినాను. మళ్ళీ తర్వాత ఇప్పట్ల దగ్గరకు వచ్చిన తర్వాత 1:30కు నేను మళ్ళీ అదే నెంబర్ కాల్ చేసినాను, ఏమన్నా వచ్చినాడా మా నాన్న ఏమన్నా ఇంటికని. ఆ నెంబర్ కూడా పనిచేయలేదు. దారమ్మడి 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి మా నాన్న మొబైల్కి ఫోన్ చేస్తా వచ్చాను నేను. ఫోన్ అయితే పనిచేయలేదు. పనిచేయని విషయంలో తోట దగ్గరికి వచ్చినాను. తోట దగ్గరకు వచ్చి నుంచి టీవీఎస్ ఉండే కొద్దీ తోటలోనే ఉండాలే, ఇంకా ఇంటికి పోలేదని తోట టీవీఎస్ దగ్గరకు వచ్చి ఆపితే ఇక్కడ ఈ విధంగా జరిగి, ఎప్పుడు జరిగిందో 9 జరిగింది. నేను పొద్దున్న అయితే 7:20 మా నాన్నతో మాట్లాడినాను. అదే చివరిది.
అదే కర్నూలుకు పోదామని చెప్పినాడు సార్, అంతే. ఆ పక్క తోటోళ్ళకు ఇంతకుముందు కూడా మొన్న ఈ మధ్య కాలంలోనే ఏదో గొడవ అయింది అన్నాడు. ఆ పిల్లోడు ఎప్పుడన్నా రాని వాళ్ళ తోటలో ఉండకుండా మా తోటలో ఉంటాడు. మా తోటలో ఏం పని అంటే మీ తోటలో అక్కడ జరిగింది ఇక్కడ ఇది జరిగింది అంటాడు. మా తోటలో ఏం పని నీకని మా నాన్న అనేవాడు. అదే విషయం వాళ్ళకు ఈయనకు జరిగేది. ఒక నెల 2 నెలల కింద చిన్న మోటార్ కూడా పోయింది మాది. సరే పోతే పోనీలే నాన్న వదిలే అని గేట్ వాళ్ళు మోటార్లు గేట్ వాళ్ళు బిగించి ఈ విధంగా చేసినారు. అదైతే వాళ్ళే అని అనం మనం, ఎవరు జరిగింది పోనీలే ఎందుకు మనమే మనం వాళ్ళకు చెప్తే మళ్ళీ ఇంకోటి చేయడము ఎందుకు లేని మేము కాముగా కొత్త మోటార్ తెచ్చి పని తోటలో పెట్టుకోకుండా ఇంటికి తీసుకెళ్ళి రోజు తెచ్చి డ్రిప్ సతాలో ఎక్కించుకునే వాళ్ళం వాటి చెట్లకు. ఎందుకులే గొడవలు ఎందుకు లేని. ఈ బుద్ధి చూస్తే తీవ్రంగా మొత్తానికి మోసం జరిగింది. ఆ పక్క తోట వాళ్ళ దగ్గర ముందు తప్ప గంగిరెడ్డి, ప్రతాప్ రెడ్డి తండ్రి కొడుకులు వాళ్ళ మీద తప్ప మిగతా వాళ్ళ అన్న వచ్చినాడు, ఊర్లో జనం మంది వచ్చినారు. ఆ పిల్లోడు 11 గంటలకే ఊర్లో పప్పుల గంగిరెడ్డి చంపినాడు, చంపినారంట అని ఆ పిల్లోడే ఊర్లోకి వెళ్ళి న్యూస్ లీక్ చేసినాడంట. ఎవరు అనేది తెలియదు. దారి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కొంతమంది పులివెందుల నుంచి వచ్చి ఏందిన్నా నీకు 11 గంటలకే జరిగిందంట, నీకు తెలియదా 1 గంట వరకు అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. నాకు తెలియదు, నేను ఏదో కొంచెం డోజర్లు పని ఎల్లింగ్ అది ఇది ఉండి నేను 12:30కి ఇంటికి వచ్చి భోజనం చేసుకొని ఉంటే 1:30కు మా అమ్మ ఫోన్ చేసింది. అది విషయం జరిగింది సార్.